నా ప్రేమైన సహోదరులారా, బుద్ధి కలిగినోడు కనుక తండ్రి ఒక మంచి మార్గంలో వెళ్ళాడు. కుమారుని కూడా మంచి మార్గమైన దేవుని మార్గంలో నడిపించాడు. ఆ మార్గంలో చీకటి లేదు, ఎందుకంటే అక్కడ వాక్యం ఉంది. చాలా మంది మార్గాలు ఎంచుకొని వెళ్తున్నారు. అవి విశాలమైన మార్గాలు, విచ్చలవిడిగా తిరగచ్చు. చివరికి దాని అంతం ఏంటంటే నరకం. కానీ తండ్రి కొడుకు ఇద్దరు కూడా ఎంచుకున్న మార్గం ఇరుకైన మార్గం. అది సత్య మార్గం. అది ఇరుగ్గా ఉంటుంది, కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ తుదకు అది ఎక్కడికి దారితీస్తుంది అంటే స్వర్గానికి. స్వర్గానికి వెళ్ళిపోతారు. అయితే తెలివితేటలు ఎక్కువైపోయినాయి కొడుక్కి. తండ్రికి తెలివి మామూలుగా ఉంది. తండ్రి మాత్రం ఇరుకైన మార్గంలో పూర్తిగా వెళ్ళిపోయాడు. కొడుకు ప్రారంభంలో ఇరుకులో వెళ్ళాడు, ఇరుకు మార్గంలో. తెలివి ఎక్కువైంది కనుక సగం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేసాడు బయటికి. వచ్చి విశాల మార్గంలో ప్రవేశించాడు. ఇక విచ్చలవిడిగా జీవించాడు. అందువల్ల అతనికి స్వర్గం లేకుండా పోయింది. ఇంత జ్ఞానం పొంది ఇంత బతుకు బతికి కుక్కసావు చచ్చినట్టుగా పరలోకం లేకుండా నరకానికి వెళ్ళిపోయాడు. అంటే ఆయన వినవలసింది దేవుని మాటలు. చాలా మంది స్త్రీలను వివాహం చేసుకుని వారి మాటలు విని తన బుద్ధిని చెడుపుకున్నాడు. చేయకూడని పనులన్నీ చేసేసాడు. అప్పటికి దేవుడు చెప్తానే ఉన్నాడు, తప్పుదారులు వెళ్తున్నావు, జాగ్రత్త జాగ్రత్త అంటానే ఉన్నాడు. దేవుని మాట ఏమాత్రం వినకుండా పెడచెవిన పెట్టేశాడు. వ్యర్థమైనవన్నీ చేసి వ్యర్థుడైపోయాడు. అందుకనే ఇలాంటి జ్ఞానం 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 అని చెప్పి జ్ఞానవంతులైన వారందరితో దేవుడు మాట్లాడే మాట అయినా, దేవుడు వారిని చూసైనా ఏం చేస్తున్నాడంటే అపహాసం చేస్తా ఉన్నాడు, నవ్వుతా ఉన్నాడు. ఎంతో జ్ఞానం నాకుందని చెప్పి తన ఇల్లును తను కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు.